కథ ప్రారంభంలో మనకు రోడ్డుపై వెళ్తున్న రెండు బస్సులను చూపిస్తారు. ఆ బస్సులో చాలామంది మహిళా విద్యార్థులు ఉంటారు. వాళ్ళందరూ తమ క్లాస్కి వెళ్తున్నారు. వాళ్లలో ఒకరి పేరు మిత్సుకో. ఆమె చాలా అందంగా కనిపిస్తుంది. ఆమె తన నోట్స్ బుక్లో ఏదో రాస్తూ ఉంటుంది. అప్పుడు ఆమె స్నేహితులు ఆమెను అడుగుతారు, నువ్వు ఎప్పుడూ రాస్తూనే ఉంటావా? ఇలా నోట్స్ తయారు చేస్తే నీకు ఏమీ లాభం? ఇక్కడ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, నువ్వు ఎందుకు చేయడం లేదు? ఇలా చెప్పి ఆమె స్నేహితురాలు మిత్సుకో నోట్బుక్ను లాక్కుంటుంది. ఆమె పెన్ నేలపై పడిపోతుంది. మిత్సుకో పెన్ తీసుకోవడానికి వంగిన వెంటనే ఒక్కసారిగా ఏదో వస్తువు చాలా వేగంగా వచ్చి ఆ అమ్మాయిలు ఉన్న రెండు బస్సులను మధ్యలోనే కట్ చేస్తుంది. దాంతో అక్కడున్న అన్ని అమ్మాయిలు రెండు భాగాలుగా కట్ అయిపోతారు. దీంతో మిత్సుకో పైకి లేచి చూస్తే ఇది ఏం జరిగిందో చూసి ఆమె చాలా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆమె పెన్ తీసుకోవడానికి వంగి ఉండటంతో ఆమెకు ఏమీ కాలేదు. ఇది చూసి ఆమె చాలా భయపడిపోతుంది. వెంటనే బస్సు నుంచి దిగి పరుగెత్తడం మొదలుపెడుతుంది. ఇక్కడ మనకు తెలుస్తుంది, ఈ అందరినీ కట్ చేసినది వేరే ఏది కాదు, గాలి మాత్రమే. అదే అందరినీ కట్ చేస్తోంది. ఇప్పుడు ఆ గాలి మిత్సుకో వెనక కూడా పడుతుంది. ఇది చూసిన మిత్సుకో అరుస్తూ చాలా వేగంగా పరుగెత్తడం మొదలుపెడుతుంది. పరుగెత్తుతూ ఆమె ముందుగా నలుగురు అమ్మాయిలను చూస్తుంది. వెంటనే వాళ్ళందరికీ వంగమని చెబుతుంది. కాని అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఆ గాలి వాళ్లను కూడా మధ్యలో నుంచి కట్ చేసి వెళ్ళిపోతుంది. అయితే మిత్సుకో ఆ అమ్మాయిల్లో ఒకరిని మాత్రం రక్షించగలిగింది. అదే సమయంలో వాళ్లకు సైకిల్ తొక్కుతూ వెళ్తున్న మరికొన్ని అమ్మాయిలు కనిపిస్తారు. వాళ్ళను కూడా మిత్సుకో రక్షించడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆ గాలి వాళ్లతో కూడా ఇప్పుడే మిత్సుకో స్నేహితులతో జరిగినదే చేస్తుంది. అలాగే ఇప్పుడే ఆ అద్భుతమైన దాని నుంచి కాపాడిన ఆ అమ్మాయి కూడా అదే సమయంలో చనిపోతుంది. ఇది చూసిన మిత్సుకో చాలా భయపడిపోతుంది. వెంటనే అక్కడి నుంచి పరుగెత్తడం మొదలు పెడుతుంది. తర్వాత మిత్సుకో ఒక నది దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నదిలో ఇప్పటికే చాలా మూతదేహాలు పడి ఉన్నాయని చూసి ఆశ్చర్యపోతుంది. ఆ మూతదేహాలన్నీ ఆ గాలి అంటే ఆ అద్భుతమైన దానివల్లే చనిపోయినవే. అక్కడి నుంచి మిత్సుకో ఒక మృతదేహం దుస్తులు తీసుకుని మార్చుకుంటుంది. తర్వాతి సీన్లో మిత్సుకో నడుస్తూ ఒక స్కూల్కి చేరుకుంటుంది. అక్కడ ఇంకా చాలామంది అమ్మాయిలు విద్యార్థినులు ఉన్నారు. వాళ్ల యూనిఫామ్ మిత్సుకో యూనిఫామ్తో చాలా భిన్నంగా ఉంది. అంటే మిత్సుకో వాళ్ల స్కూల్కి చెందిన విద్యార్థిని కాదని అర్థం. అప్పుడే ఒక అమ్మాయి మిత్సుకో దగ్గరికి వచ్చి నువ్వు ఎలా ఉన్నావు అని అడుగుతుంది. నిజానికి ఆ అమ్మాయి అతని ప్రాణ స్నేహితురాలు. కానీ మిత్సుకో ఆమెను నువ్వు నిజంగా నా బెస్ట్ ఫ్రెండేనా అని అడుగుతుంది. ఎందుకంటే తనతో ఏమవుతోంది అన్నది మిత్సుకోకి అస్సలు అర్థం కావడం లేదు. ఆమె చాలా షాక్లో ఉంది. ఇక్కడ మనం తెలుసుకోవచ్చు, మిత్సుకో మరియు ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఇద్దరూ ఒకరినొకరు చాలా ప్రేమిస్తారు. అప్పుడే అక్కడ ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. మిత్సుకో భయపడి బిల్డింగ్ లోపలికి పరుగెత్తింది.
ఆమె బెస్ట్ ఫ్రెండ్కి ఏమవుతోంది అన్నది అస్సలు అర్థం కాలేదు. ఆమె మిత్సుకోని అడుగుతుంది, నువ్వు ఇంతదా వణికిపోతూ ఇంతదా భయపడిపోతూ ఎందుకు ఉన్నావు? నీకు ఏమైంది? అప్పుడు మిత్సుకో తన బెస్ట్ ఫ్రెండ్కి అన్నీ చెప్పేస్తుంది. ఎలా ఒక్కసారిగా గాలి బలంగా వీచింది, ఆ గాలి ఆమె స్కూల్లోని అందరినీ కత్తిరించి వెళ్ళిపోయింది అని. ఇది విని ఆమె స్నేహితురాలు మిత్సుకోను విండో దగ్గరకు తీసుకెళ్లి ఆమె చేతిని బయటకు చాపించి, ఇదిగో చూడు, ఇది కేవలం గాలే, ఇంకేమీ కాదు అని అంటుంది. ఇక్కడ మిత్సుకో మనసుకు కొంత శాంతి లభిస్తుంది. తనకు ఇది కేవలం కలే అయి ఉండొచ్చని అనిపిస్తుంది. దాంతో మిత్సుకో బెస్ట్ ఫ్రెండ్ తన ఇంకో ఇద్దరు స్నేహితులను తీసుకుని క్లాస్ను మూసేయాలని ప్లాన్ చేస్తుంది. ఈ నలుగురు క్లాస్ బయటకు వెళ్లేందుకు సిద్ధమవుతుండగా అప్పుడు అక్కడికి వారి టీచర్ వచ్చి వారిని చూసేస్తుంది. కాని ఆ నలుగురు అక్కడి నుంచి పారిపోతారు. వారు పరుగు తీస్తూ ఒక సరస్సు దగ్గరకు చేరుకుంటారు. అక్కడ మిత్సుకో బెస్ట్ ఫ్రెండ్ తన ఇద్దరు స్నేహితులకు కూడా ఆమె కల గురించి చెబుతుంది. అప్పుడే వారిలో ఒక అమ్మాయి ఇది నిజమే కావచ్చు అని అంటుంది. మిర్రర్ వరల్డ్ లాగా అక్కడ ఈ ప్రపంచానికి విరుద్ధంగా, అంటే పూర్తిగా తలకిందులుగా జరుగుతుందని చెబుతుంది. ఇలా చెప్పి ఆ అమ్మాయి సరస్సులోకి ఒక రాయి విసిరి, చూడండి, నేను ఇక్కడ రాయి విసిరాను, కానీ ఇంకో ప్రపంచంలో నేను ఇలా చేయకపోవచ్చు అని అంటుంది. అప్పుడే అకస్మాత్తుగా ఆ సరస్సులోంచి ఒక మొసలి బయటకు వస్తుంది. అది వారిలో ఒక అమ్మాయిని తినేస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి ఇలా అంటుంది, చూడండి, నేను చెప్పినట్టే కదా, ఈ ప్రపంచంలో జరిగేది ఆ ప్రపంచంలో అసలు జరగదు. అలాగే ఆ ప్రపంచంలో జరిగేది ఈ ప్రపంచంలో జరగదు. అందుకే ఆ ప్రపంచంలోనే ఆ అమ్మాయిని మొసలి తినేసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం ఆమె పూర్తిగా సురక్షితంగా ఉంది. అదే సరస్సు దగ్గర ఒక మంచం కనిపిస్తుంది. ఆ నలుగురు ఆ మంచం మీద ఉన్న దిండును తీసుకుని ఆడుకోవడం మొదలు పెడతారు. అప్పుడే మనం చూస్తే దూరంలో రెండు అమ్మాయిలు వీళ్లను గమనిస్తూ ఉంటారు. ఆ ఇద్దరు అమ్మాయిల్లో ఒకరు వధువుగా తయారై ఉంది. ఎందుకంటే ఆ ఇద్దరు అమ్మాయిలు ఒకరినొకరు పెళ్లి చేసుకున్నారు. దాంతో వాళ్లలో ఒక స్నేహితురాలు చెబుతుంది, మనం ఈ లోకంలో అసాధ్యమైన దాన్ని చేయాలి, ఎందుకంటే మన అదృష్టం ముందే రాసి ఉంది, కానీ మనం దాన్ని మార్చుకోవచ్చు కూడా. అంతేకాకుండా ఆ అమ్మాయిలు అందరూ తిరిగి తమ స్కూల్కి వచ్చి తదుపరి లెక్చర్ కోసం క్లాసులోకి వెళ్తారు. అప్పుడు మిత్సుకో గమనిస్తుంది, తన దగ్గర ఒక దిండు పడుంది. ఇప్పుడు ఆమె ఆ దిండును ఎత్తేందుకు కిందకు వంగుతుండగా అప్పుడు ఆమె టీచర్ మొత్తం క్లాస్లో గంతో కాల్పులు ప్రారంభిస్తుంది. మిత్సుకో ఆ దిండును ఎత్తిపైకి చూసేసరికి తన క్లాస్లోని అన్ని అమ్మాయిలు చనిపోయి ఉంటారు. ఇక్కడ మిత్సుకో మళ్లీ ఒక్కసారిగా బతికిపోతుంది. గతసారి తన కలల్లో ఎలా తప్పించుకుందో ఇప్పుడు కూడా అలాగే తప్పించుకుంటుంది. మిత్సుకో టీచర్ ఆమె దగ్గరికి వచ్చి, నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది అని అడుగుతుంది. ఈ క్లాస్ను మూసివేయాలనుకున్నావు, నీ మరణం కూడా ఖచ్చితమే అని చెబుతుండగా అదే సమయంలో ఇంకో ఇద్దరు అమ్మాయిలు అక్కడికి వచ్చి మిత్సుకోను రక్షించి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ఇంకో టీచర్ అక్కడికి వచ్చి ఆ ఇద్దరు అమ్మాయిలను అక్కడే చంపేస్తుంది.
ఇప్పుడు మిగిలిన విద్యార్థులందరి ప్రాణాలు మిగిలినవారు మిత్సుకో వాళ్లతో కలిసి బయటికి పరుగెత్తడం మొదలు పెడుతుంది. కానీ స్కూల్లోని అన్ని టీచర్లు ఆ అమ్మాయిలందరిపై కాల్పులు జరపడం ప్రారంభిస్తారు. ఇప్పుడు కాల్పుల మధ్య ఆ అమ్మాయిలు బయటికి పరుగెత్తగానే అక్కడ దాలి వాళ్లను కోసేస్తుంది. ఇక్కడ మిత్సుకో మళ్లీ ఒంటరిగా మిగిలిపోతుంది. అక్కడి నుంచి పారిపోతూ జనసమూహం ఉన్న ప్రాంతం గుండా పోలీస్ స్టేషన్కి చేరుకుంటుంది. ఆమె అక్కడికి వెళ్లి అన్నీ వివరంగా చెప్పడం ప్రారంభిస్తుంది. ఆమె చెప్పిన మాటలు విన్న తర్వాత అక్కడ ఉన్న పోలీస్ అమ్మాయి మిత్సుకోను అడుగుతుంది, కానీ నువ్వు స్కూల్ యూనిఫామ్ వేసుకోలేదు కదా అని. అప్పుడు ఆమె ముందు అద్దాన్ని ఉంచుతుంది. మిత్సుకో ఆ అద్దంలో చూసినప్పుడు తాను పూర్తిగా మారిపోయిందని గ్రహిస్తుంది. అక్కడ ఉన్నవాళ్లు ఆమెను మిత్సుకో అని కాకుండా ఇంకో పేరుతో పిలుస్తున్నారు. ఇక్కడ మనకు ఆమెకు పెళ్లి కావాల్సి ఉందని తెలుస్తుంది. అప్పుడు అదే పోలీస్ ఆఫీసర్ ఆమెను పెళ్లి కోసం తీసుకెళ్తుంది. దీన్ని చూసి చుట్టూ ఉన్నవాళ్లు ఆమెకు అభినందనలు చెబుతున్నారు. ఇప్పుడు వాళ్ళు అందరూ ఆమెను తీసుకుని చర్చ్కి చేరుకున్నప్పుడు మిత్స్కో బెస్ట్ ఫ్రెండ్ కూడా అక్కడే ఉంటుంది. మిత్స్కో తన ఫ్రెండ్ను అడుగుతుంది, ఇది అంతా నా జీవితంలో ఎందుకు జరుగుతోంది అని. అప్పుడు ఆమె స్నేహితురాలు మిత్స్కోను చూస్తూ, ఇప్పుడే నిశ్శబ్దంగా ఉండు, మనం ఎవరో ఒకరి నియంత్రణలో ఉన్నామని చెబుతుంది. నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని చెప్పి ఆమెకు వెడ్డింగ్ డ్రెస్సు వేసి అక్కడికి వెళ్ళమని సూచిస్తుంది. ఇప్పుడు మిత్స్కో తన పెళ్లి వేడుక కోసం ముందుకు వెళ్ళగానే అక్కడ ఉన్న అన్ని అమ్మాయిలు ఆమెను చూసి నవ్వుతూ ఆమెను ఎగతాళి చేయడం ప్రారంభిస్తారు. ఇది చూసిన ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఒక్కొక్కరిని చొప్పున అందరినీ కొట్టడం మొదలు పెడుతుంది. దాంతో మిత్స్కో ముందుకు వెళ్ళగానే పెళ్లి కొడుకు స్థానంలో ఒక శవపేటిక నిలబడి కనిపిస్తుంది. ఆ శవపేటికను తెరిచిన వెంటనే ఒక పెద్ద పంది బయటకు వచ్చేస్తుంది. దాన్ని చూసి మిత్స్కో చాలా భయపడిపోతుంది. వెంటనే ఒక పగిలిన సీసాతో దానిపై దాడి చేస్తుంది. దాంతో మిత్సుకో మరియు ఆమె బెస్ట్ ఫ్రెండ్ చర్చ్ నుంచి పరుగెత్తుకుంటూ బయటకు వచ్చేస్తారు. ఇక్కడ గేట్ దగ్గర కూడా ఇద్దరు అమ్మాయిలు వీళ్లను ఆపడానికి ప్రయత్నిస్తారు. కానీ మిత్స్కో బెస్ట్ ఫ్రెండ్ వాళ్లను కొట్టి అక్కడి నుంచి పారిపోతారు. అక్కడ మిత్సుకో మరోవైపు పరుగెత్తుతోంది. ఎందుకంటే ఇప్పుడు ఆమెకు తనతో ఏదో చాలా తప్పుగా జరుగుతోందని అనిపిస్తోంది. ముందుకు వెళ్ళినప్పుడు మరో అద్దంలో తనను చూసుకుంటే మళ్లీ తాను మారిపోయిందని గమనిస్తుంది. ఇప్పుడు మిత్స్కో ఉన్న చోటే ఒక రేస్ జరుగుతోంది. అప్పుడు అక్కడికి వచ్చిన కొన్ని అమ్మాయిలు ఆమెను చూసి, నువ్వు చాలా మంచి రేసర్, ఎందుకు నిలబడి ఉన్నావు, ఎందుకు పరుగెత్తడం లేదు అని అడుగుతారు. ఆమె పరుగెత్తడం ప్రారంభించినప్పుడు తనలో చాలా ఎనర్జీ ఉందని అనుభవిస్తుంది. దాంతో మిత్స్కో రేస్ గెలవడానికి పూర్తిగా ప్రయత్నించడం మొదలు పెడుతుంది. పరుగెత్తుతున్నప్పుడు కొంతకాలం క్రితం తన స్కూల్లో చనిపోయిన తన మూత స్నేహితులను కూడా ఆమె చూస్తుంది. అదే సమయంలో ఆమె బెస్ట్ ఫ్రెండ్ కూడా అక్కడికి వస్తుంది. అప్పుడే ఇద్దరూ గమనిస్తారు, అదే పిగ్ మరియు ఆ మహిళలు వీళ్లను చర్చ్లో ఆపిన వాళ్ళు అందరూ వీళ్ల వైపే వస్తున్నారు. పరుగెత్తుతున్నప్పుడు కొన్ని అమ్మాయిలు మిత్స్కోకి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోమని చెప్పడం మొదలు పెడతారు. దీనికి తర్వాత మనం చూస్తాం మిత్స్కో పరుగెత్తుతూ ఒక వెలితి చీకటి ప్రదేశానికి చేరుకుంటుంది.
అక్కడే యూనిఫామ్ వేసుకున్న కొంతమంది విద్యార్థులు కనిపిస్తారు. ఆ అమ్మాయిలందరూ మిత్సుకోకి మేమంతా చనిపోయాం, నిన్ను కూడా చంపేస్తాం అని చెబుతారు. కానీ అదే సమయంలో మిత్సుకో బెస్ట్ ఫ్రెండ్ అక్కడికి వచ్చి ఆ అమ్మాయిని చంపి మిత్సుకోను అక్కడి నుంచి తీసుకెళ్తుంది. మిత్సుకో బెస్ట్ ఫ్రెండ్ ఆమె తన పేరును బలంగా పలవమని చెబుతుంది. దాంతో మిత్సుకో తన పేరును గట్టిగా పలకడం ప్రారంభిస్తుంది. ఇదిలా జరుగుతుండగా మిత్సుకో మళ్లీ తన అసలైన రూపంలోకి తిరిగి వస్తుంది. ఆమె బెస్ట్ ఫ్రెండ్ తన చేతిని చూపిస్తూ, దయచేసి నా చేతిలో ఉన్న వైర్ను బయటకు లాగివేయి, అప్పుడు నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళగలను అని అంటుంది. కానీ మిత్సుకోకు భయం కూడా ఉంది, ఎందుకంటే ఆ వైర్ను లాగితే ఆమె ప్రాణం పోయే ప్రమాదం ఉందని అనిపించింది. మిత్సుకో తన బెస్ట్ ఫ్రెండ్ను చాలా ప్రేమించేది కాబట్టి ఆమెను బాధపెట్టాలని ఆమెకు అస్సలు అనిపించలేదు. కానీ ఆమెను ఎక్కువగా ఫోర్స్ చేయడంతో మిత్సుకో ఆ వైర్ను లాగేస్తుంది. వైర్ లాగగానే ఆమె బెస్ట్ ఫ్రెండ్ శరీరం రెండు ముక్కలుగా విడిపోతుంది. అదే సమయంలో మిత్సుకోకి ఒక గేట్ కనిపిస్తుంది. ఆ ద్వారం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమె చూసింది ఇప్పుడు తాను మనుషుల ప్రపంచంలోకి వచ్చేసిందని. అప్పుడే ఆమె పోస్టర్లు కూడా అంటించి ఉన్నాయి. ఆ పోస్టర్ను కొంతమంది అబ్బాయిలు చూస్తున్నారు. అప్పుడే ఒక అబ్బాయి మిత్సుకో దగ్గరికి వచ్చి నువ్వు భవిష్యత్తులో ఉన్నావు అని అంటాడు. ఆ మాట విన్న వెంటనే ఆమె అపస్మారక స్థితిలో పడిపోతుంది. కొంతసేపటి తర్వాత ఆమెకి స్పృహ వస్తుంది. అప్పుడు ఆమె ముందుకు సాగుతుంది. అప్పుడు ఆమె చూస్తుంది ఒక వృద్ధుడు గేమ్ ఆడుతున్నాడు. ఆ గేమ్లో మిత్సుకో తాను ఇప్పుడు ఉన్న పాత్రగానే కనిపిస్తుంది. మిత్సుకోను చూసిన వెంటనే ఆ వృద్ధుడు, ఈ గేమ్ని నేను తయారు చేశాను, మీ అందరినీ నియంత్రిస్తున్నది నేనే అని చెబుతాడు. నువ్వు చాలా కాలం క్రితమే చనిపోయావు, కానీ నీ డిఎన్ఏని తీసుకుని మళ్ళీ నిన్ను సృష్టించాను అని అంటాడు. మిత్సుకో ఈ విషయం విని ఇది ఒక గేమ్ అని తెలుసుకుంటుంది. అప్పుడు ఆమెకు బహుశా నేను ఇంకా నా ప్రపంచానికి తిరిగి వెళ్ళొచ్చు అనే భావన వస్తుంది. కానీ అదే సమయంలో ఒక వ్యక్తి వచ్చి మిత్సుకోను తన వద్దకు రమ్మని పిలుస్తాడు. అప్పుడు ఆ వృద్ధుడు మిత్సుకోను తన చివరి లెవెల్ను పూర్తి చేయమని అడుగుతాడు. ఆమె ముందుకు సాగుతుండగా మిత్సుకోకు తన స్నేహితుడు చెప్పిన మాట గుర్తుకు వస్తుంది. మనము ఈ ప్రపంచంలో, మన అసలు ప్రపంచంలో అసాధ్యమైనదేదైనా చేస్తే నువ్వు ఈ గేమ్ నుంచి బయటపడిపోతావు. అదే సమయంలో ఆమె ఆ వ్యక్తి గొంతు నొక్కేస్తూ మా మీద ఆట ఆడడం మానిపించు అని అంటుంది. అలా చెప్పి మిత్సుకో ఆ వృద్ధుడి కర్రను తీసుకుని తన పొట్టలో దూర్చుకుంటుంది. దాంతో ఆమె అక్కడే చనిపోతుంది. ఇక్కడ మనం చూస్తాం ఆ వృద్ధుడు మిత్సుకో ఇలాంటి పని చేస్తుందని ఊహించలేకపోయాడు. ఇలా ఆమె డెస్టినీ పూర్తిగా మారిపోతుంది. ఆమె ఈ లోకంలో అంటే గేమ్లో చనిపోయింది, కానీ అసలు ప్రపంచంలో మాత్రం ఇంకా బతికే ఉంది. తర్వాత మనకు చూపిస్తారు మిత్సుకోతో పాటు మిగతా పాత్రలు కూడా ఏదో ఒక కారణంతో తమను తాము చంపుకుంటారు. దాంతో వాళ్ళందరూ ఇక గేమ్లో భాగం ఉండరు. తర్వాత సీన్లో మిత్సుకోను మంచుతో కప్పబడిన ప్రదేశంలో పడుకుని ఉన్నట్టు చూపిస్తారు. ఇప్పుడు ఆమె తన నిజమైన ప్రపంచంలోకి తిరిగి వచ్చేసింది. ఇదితో ఈ మైండ్ బ్లోయింగ్ కథ ఇక్కడే ముగిసిపోతుంది.
ఇంకా ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ మూవీస్ చూడాలంటే కామెంట్లో నెక్స్ట్ అని తప్పకుండా రాయండి. చూసినందుకు ధన్యవాదాలు.